ఎన్టీఆర్ జిల్లా వసంత కృష్ణప్రసాద్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం కృష్ణా నది పరివాహ ప్రాంతమైనటువంటి కొటికలపూడి గ్రామ వరదల్లో మునిగిపోతున్న కన్నెత్తి చూడని ఎమ్మెల్యే మరియు అధికారులు. వరద ముప్పు ప్రాంతంలో అత్యంత దయనీయ స్థితిలో ఉన్న కొటికలపూడి గ్రామస్తులు గత 2 రోజులుగా కరెంటు కోత, చుట్టూ చూస్తున్న జలదిగ్బంధం, చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు అతి కష్టం మీద వరద నీటిలో జీవితం. కనీసం కొటికలపూడి వైపు కన్నెత్తి చూసిన నాయకుడు లేడు, అధికారులు లేరు. ఒక్క విజయవాడ చూసుకుంటే సరిపోతుందా అధికార యంత్రాంగం, సీఎం Chandrababu నాయుడు గారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మిగతా వరద ప్రాంతాలను ఎవరు పట్టించుకుంటారు అని ప్రశ్నిస్తున్నారు. తక్షణమే కొటికలపూడి గ్రామానికి అధికార యంత్రాంగం కదిలి రావాలని, లేని పక్షాన పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు.
కొటికలపూడి పరిస్థితి మరీ దారుణంగా ఉందండి. ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, తినటానికి తిండి లేదు, వెళ్తానికి తావలేదు. ఎక్కడ కూడా ఇబ్బందికరంగా చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు ఉన్నాయి. ప్రజలకు తినటానికి అసలు ఎక్కడ తిండి కూడా లేదు. మా పరిస్థితి దయనీయంగా ఉంది. ఏ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు మమ్మల్ని. మా పరిస్థితి ఏందో మాకే తెలియట్లేదు. ఒక్కొక్కరికి నడుము లోతు పైన నీళ్ళు వస్తున్నాయి, ఇళ్లలోకి వచ్చినాయి నీళ్ళు. ముసలోళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, ముసలోళ్ళ పరిస్థితి ఏంటి? ప్రభుత్వం అయినా సరే తొందరగా రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నాం. కరెంట్ లేదు, పవర్ లేదు, వాటర్ లేదు, బాగా ఇబ్బందిగా ఉంది. తినటానికి ఫుడ్ లేదు. కొద్దిగా పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
అరబాకు.
మాది కొటికలపూడి 2 రోజుల నుంచి నీళ్ళు లేవు, ఆహారం లేదు, కరెంట్ లేదు, గేదెలు ఇవన్నీ ఇబ్బందులు పడుతున్నాను.
ఓ ఆగాయా బాబు, లో మాట్లాడు.
ఏమంటే 2 రోజులు 3 రోజులు అంటే అసలు గొడ్డ మేత లేదు, మనుషులు నీళ్ళు లేవు తాగడానికి, కరెంట్ లేదు, భోజనం లేదు. ఎక్కడ వండుకోవటానికి నేల కూడా ఖాళీ లేదు. ప్రభుత్వం ఏది ఏ పని ప్రభుత్వం వచ్చేంత మట్టుకు అక్కడ మాట్లాడినోడు లేడు, ఇక్కడికి వచ్చినోడు లేడు.
జనం గురించి
తరఫున నుంచి ఒక్కళ్ళు రాలా. 3 రోజులు మన నీళ్ళలో ఉంటాం. నీళ్ళు బజార్లో ఒక్క పొడి లేదు, పొడి గెట్టంటూ లేదు. పొలం మొత్తం పోయింది.
పైన వర్షం లేదు, కరెంట్ లేదు. రాత్రి గంట ఇచ్చారు, కరెంటు పోయింది. మళ్ళీ అంత లేదు. ఇప్పటికి నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేవు, తినడానికి అన్నం లేదు.
తినడానికి అన్నం లేదు, ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అంటున్నారు.
ఎవడు అసలు ప్రభుత్వం తరపు నుంచి ఒక్కడు రాలా ఇక్కడికి.
నువ్వు కూడా చెప్తా.
నువ్వు మాట్లాడు, నువ్వు కూడా.